హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి మనం మంగళవారం అయ్యిందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇవాళ డేట్ ఎంత చూడు ఫోన్లో చూడు, ఇరవై ఆరు అనమాట.
ఇరవై ఆరు.
ఇప్పుడు డిసెంబర్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఈ సంతలో ఇప్పుడు మంగళవారం ఈ సంతలో మనకు ఏం ధరలు ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే ఇది ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రైతావులు ఏం ధరలు ఉన్నాయని చెప్పేసి ఒక్కసారి వీడియో తీస్తున్నా. ప్రతి వారం వీడియోలు తీసిన రైతావులు ఏ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి ముప్పై నుంచి నలభై నుంచి అరవై వరకు అయితే పోయిన వారం అయితే ఉండండి అనమాట. ఇప్పుడు మళ్ళీ ఈ వారం ఏం రేట్లు ఉన్నాయని ఒకసారి అయితే అడుగుదాము. అడిగిన తర్వాత వీడియోలో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా పచ్చి రైతా అనమాట. మనకు కావాల్సింది అయితే మనకి ఇప్పుడు మన ఈ రైతా మనకి ఏం రేట్లు ఇస్తారు అని చెప్పేసి ఒకసారి అంటే, తాత ఏం రేట్ ఇది? ఏం రేటు?
అరవై అరవై
అరవయా? ఈనిందా?
ఈయన కొన్ని అది
ఎన్ని నెలలు అవుతుంది దూడ?
అంటే నెలగా
నెలనా ఫ్రెండ్స్? నెల రోజులు అయితే అవుతుందంట ప్రస్తుతానికి. మనకు మళ్ళీ ఇప్పుడు నువ్వు తీసుకుంటావు కదా, అంటే వేరే తన అంటే వేరే తన కొన్నావా? అప్పుడు ఎంత కొన్నావు?
అప్పుడు యాభై.
యాభై. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అప్పుడు ఈనిందా అయినా నీకుందా?
ఇరవై
ఈనిందా? నీ తాను ఈనిందా? ఫ్రెండ్స్ చూసిన తర్వాత ఈయన యాభై అయితే కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఎక్కడ కొనుక్కున్నావే?
ఇది
ఎక్కడ కొన్నావు? ఇక్కడ వేరే దాని అయితే కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు పశు రైతా అని ఉంటే పశు రైతా మనకు ఇక్కడ అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాను అనమాట. మళ్ళీ ఇక్కడ మనం పాలైతే అడగలేము. ఇప్పుడు పొడుగు కూడా చూడండి, పాలు ఇస్తుంది పూటకి? పూటకి పాలు ఇస్తుంది
ఆరు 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 అంట.
ఆరారా? పూటకి చూస్తున్నారు కదా, ఆర్ఆర్ చీరలు అయితే ఇస్తారంట మనకు ఈ రైతా అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట. మనకు ఇప్పుడు మనకు నెల అంటే దూడ నెల రోజులు అవుతుందంట ఈయన. ఇప్పుడు ఆవైతే నెల రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ ఈయన అయితే. మనకి ఫస్ట్ రైతా అయితే అరవై ఐదు వేలు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సెకండ్ రైతా అయితే వెళ్ళిపోదాము, అదేం రేట్ చెప్తారు ఫ్రెండ్స్. సెకండ్ రైతా అనమాట. ఫస్ట్ రైతా చెప్పినా కదా అరవై ఐదు వేలు అన్న, మళ్ళీ సెకండ్ రైతా ఏం ఏం రేట్ ఒకసారి అడుగుతాం. అన్న ఏం రేట్ అన్న? ముప్పయా? ఎన్ని ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
నీ లేక అదే
మీదేనా ఇది?
లేక అది
ఆహా, ఈయన ఎన్ని నెలలు అవుతుంది?
అయినా అడుగు వారు.
మూడు నెలలా? పాలు ఎన్ని ఇస్తున్నాను ఇప్పుడు? రెండు రెండా? కరెక్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, ఆవు అయితే ముప్పై వేలు అంట. ఇప్పుడు పాలు అయితే రెండు రెండు చీరలు ఇస్తుందంట. మనకి ఇక్కడ చూస్తారు కదా, రెండు రెండు చీరలు ఇస్తుంది. పాలు అయితే ముప్పై, అది ఆవు అయితే ముప్పై వేలు అంట. పాలు అయితే రెండు రెండు చీరలు ఇస్తుందంట. ఇప్పుడు చూ చూడగలుగుతున్నా కరెక్ట్ అయితే మినిమం కరెక్ట్ చెప్పిండు ఈ అన్న అయితే. మనకు ఉన్నది ఉన్నది చెప్పేసిండు. ఆవు అయితే ఆవు ముప్పై వేలు అంట. మనకు ఫస్ట్ సెకండ్ అయితే అయితే ఈ విధంగా ఉంది మనకు అయితే. చూసారా కదా, దూడ కూడా ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇది కూడా ఆడదూడ ఆడదూడ అనమాట. చూసారా కదా, ముంగలకలు కూడా చూపిస్తా, ముంగలకలు కూడా చూడండి. సెకండ్ రైతా అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఈ విధంగా అయితే రేట్లు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన సెకండ్ రైతా అయితే ముప్పై వేలు ఉంది. మనకు థర్డ్ రైతా అయితే వెళ్ళిపోదాం మనము. ఫ్రెండ్స్ హెచ్ఎఫ్ అనమాట. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకు సర్దార్ నగర్ మార్కెట్లో అయితే మనకు మొత్తం అయితే ఇక్కడ రైతావుల దిక్కు అయితే వచ్చినాం అనమాట. మనకి ప్రస్తుతానికి అయితే మన ఇక్కడ మనకు రైతావులు అయితే ఇక్కడ అయితే చాలా అంటే చాలా రైతాలు ఉన్నాయి. మళ్ళీ సెకండ్ రైతా అయిపోయి మళ్ళీ థర్డ్ రైతావుకి అయితే వెళ్ళిపోదాము. మళ్ళీ ఇక్కడ ఇది అయితే తినిపిస్తారు. మళ్ళీ ఏందో మళ్ళీ ఇక్కడ అడుగుదాం ఒకసారి. వచ్చేసి ఇప్పుడు అన్న ఏం రేట్ అన్న ఇది? ఏం రేటు? నలభైయా? యూట్యూబర్ నేను అట్లానే అంటున్నా ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు ఏనిది అది?
ఎన్ని నెలలు అవుతుంది? నేను రెండు నెలల.
రెండు నెలలు.
పాలు ఇస్తానా?
పూటకు నాలుగు ఇస్తుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు రేట్ వచ్చేసి నలభై ఐదా ఫ్రెండ్స్, మూడో రైతు అనమాట. మనకు రేట్ వచ్చేసి నలభై ఐదు వేలు అంట మనకు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఖచ్చితంగా అయితే నాలుగు నాలుగు ఐదు ఐదు చీరలు అయితే ఇచ్చేటట్టున్నది ఆవైతే. ఇంకా పొడుగు చూస్తే కూడా అర్థమవుతుంది మీకు. ఇప్పుడు వచ్చేసి నలభై ఐదు వేలు అయితే ప్రస్తుతానికి. ఇప్పుడు మనకు అయితే ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా వచ్చేసి ఇప్పుడు మొయినాబాద్ దగ్గరలో పెద్ద మంగళవారం ఆవు అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మనకైతే ఇప్పుడు నాలుగు నాలుగు చీరలు అయితే పాలిస్తా అంట. నాలుగు నాలుగు చీరలు పాలిస్తే యాభై ఎనిమిది వేలు అయితే చెప్తారు అనమాట. వచ్చేసి రేటు యాభై ఎనిమిది అనా, యాభై ఎనిమిది వేలు అయితే చెప్తారు అనమాట. ఇప్పుడు రైతావులు అయితే ఈ విధంగా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు అయితే సర్దార్ నగర్ మార్కెట్లో ఈ విధంగా రేట్లు ఉన్నాయని చెప్పేసి నేను చూపించగలుగుతున్నా. ఇప్పుడు ఎనిమిది నాలుగు నాలుగు అంటే ఇప్పుడు నాలుగు నాలుగు ఇస్తానా పాలు? నాలుగు నాలుగా నాలుగు నాలుగు అంటే ఎనిమిది ఎనిమిది చీరలు అయితే ఇస్తాను అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు సర్దార్ నగర్ మార్కెట్లో ఉన్నాను నేనైతే. మనకు ఇక్కడ వచ్చేసి యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ మొయినాబాద్ దగ్గర నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారా, ఇంకా కూడా మా వంట మనకు వచ్చేసి దీనికి ఏంటంటే ఒక సన్లో నుంచి అయితే పాలు రావంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి నలభై వేలు అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఒక సన్లో నుంచి పాలు రానందుకు నలభై వేలు అయితే చెప్తున్నారు అనమాట. పూటకైతే నాలుగు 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 ఐదున్నర ఐదు ఐదు వరకు అయితే ఇస్తారంట ప్రస్తుతానికి అయితే. మనకైతే ఈయన అయితే ఈయన
ఒక సన్ను లేదురా బాబు, ఒక సన్ను లేదు.
అదే సన్నలే అని చెప్పి చెప్తున్నది దీంట్లో. కానీ ఇప్పుడు పూటకు ఐదు ఐదు నాలుగు నాలుగు చీరలు అయితే ఇస్తాను అనమాట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఒక ఆవు లాగిని రెండు నెలలు అవుతుంది ఆయన ఫ్రెండ్స్, రెండు నెలలు అయితే అవుతుందంట. మనకు వచ్చేసి ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి. రైతు వాళ్ళు చాలా అంటే చాలా డల్లుగా ఉన్నాయి అనమాట మన దగ్గర అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి అనమాట. వీడు అయితే నలభై వేలు అయితే చెప్తుండు. ఇప్పుడు నాలుగు నాలుగు చీరలు పాలు ఇస్తా అంట. ఇంకమ్మ కూడా అంట ఇక్కడ ఈ సైడ్లోనే ఉంటుంది, సర్దార్ పక్కనే ఉంటుంది ఆవు అయితే. ఇప్పుడు చూసారు కదా, చాలా ఆవులు ఉన్నాయి మన సర్దార్ మార్కెట్లో. ఇప్పుడు రైతు ఆవులు అయితే చెప్పడానికి రాదు. ఇప్పుడు రైతులు అయితే రేపు మోసాలు చేయరు అట్లా అని చెప్పేసి. ఇది యాభై ఎనిమిది వేలు అంట. ఇది వచ్చేసి మనకి ఇది పాలైతే నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తాం అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ తాత కూడా ఉన్నాడు. ఇంటి కూడా తాత చూస్తున్నారు కదా, తాత అయితే ఇప్పుడు నలభై రెండు వేలు అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి పాలు అయితే నాలుగు నాలుగు చీరలు అయితే ఇస్తాను అనమాట. ఇప్పుడు నాలుగు నాలుగు అంటే ఇప్పుడు మనకు చూడాల్సింది అయితే మనకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చాలా ఆవులు ఉన్నాయి అనమాట. ఇప్పుడు సర్దార్ నగర్ మార్కెట్లో చాలా ఆవులు ఉన్నాయి. వచ్చేసి ఇప్పుడు నాలుగు నాలుగు చీరలు ఇచ్చే ఆవు అయితే ఇప్పుడు చాలా ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసి నాలుగు నాలుగు చీరలు ఇస్తా అంట, నలభై ఎనిమిది వేలు అంట.